వావ్! సూపర్ ఉంది.
మన్వదసృజత తదకామయత సమాత్మా మధ్యేయేతి ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. ఓంకారహారతిం సమర్పయామి.
అది కరెంట్.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్ష ఫలం లభిస్తుంది.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించటం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యము, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
अखण्डकृष्णवेणी नद्यै नमः। सूर्यहारतिं समर्पयामि।
లోకబాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
आयां यः करणीं यष्टिं पिङ्गलां पद्ममालिनी चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। अखण्डकृष्णवेणी नद्यै नमः। चन्द्रहारतिं समर्पयामि।
పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
तस्मै पञ्चमगो होतः प्रत्यशृणोत्। स पञ्चहोतो भवतु। पञ्चहोतो ह वै नामैषः। तं वा एतं पञ्चहोतगुं सन्तम् पञ्चहोतेत्याचक्षते परोक्षेण। परोक्षप्रिया इव हि देवाः। अखण्डकृष्णवेणी नद्यै नमः। पञ्चहारतिं समर्पयामि।
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి. పంచ ప్రాణాలకు స్వాంతన కలుగుతుంది. మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे शम्भुवाहनाय धीमहि तन्नो वृषभः प्रचोदयात्। अखण्डकृष्णवेणी नद्यै नमः। నందిహారతిం సమర్పయామి.
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అఖండకృష్ణవేణీ నద్యై నమః. సింహహారతిం సమర్పయామి.
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాత్ ఉన్మధ్యత పౌర్ణమాసీజికాయ తస్యాం దేవా అధి సంవసంత ఉత్తమే నాక ఇహ మాదయంత. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి.